మే 13న జరగనున్న జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎన్నికలకు సంబంధించి సిబ్బంది నియామకం పూర్తయినట్లు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. శుక్రవారం జిల్లా సాధారణ ఎన్నికల పరిశీలకులు గోపాల్జీ తివారి సమక్షంలో కలెక్టరేట్లోని ఎన్ఐసి వీడియో సమావేశం మందిరంలో సిబ్బంది రెండవ రాండమైజేషన్ కార్యక్రమం పూర్తి చేసినట్లు తెలిపారు. పోలింగ్ అధికారి, సహాయ పోలింగ్ అధికారి, మైక్రో అబ్జర్వర్ల నియామకం పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు విధులు నిర్వర్తిస్తున్న నియోజకవర్గం, పోలింగ్ విధుల కోసం ఎంపిక చేసిన నియోజకవర్గం స్థానికతలను సాధారణ ఎన్నికల పరిశీలకునికి ఈ సందర్భంగా కలెక్టర్ వివరించారు. కార్యక్రమంలో రెవెన్యూ అదనపు collector Madhuri, DRO Padmaja Rani, trainee collector Manoj, DEO Venkateswarlu, వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి జగదీష్, కలెక్టరేట్ ఏఓ పరమేష్, డిఐఓ విద్యాసాగర్, రమేష్ సంబంధిత ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
సర్క్యులర్స్ ఏవైతే ఇచ్చారో, ఏదన్నా సందేహం ఆర్ అబ్జెక్షన్ ఉంటే. So all these nomination papers are found accepted. Second candidate Biradar Maruthi Rao. వీరు రెండు నామినేషన్స్ ఫైల్ చేశారు. ఇండిపెండెంట్ గా ఫైల్ చేశారు. 10 మంది ప్రపోజర్స్ ఇచ్చారు. అందరి సంతకాలు ఉన్నాయి. రెండు నామినేషన్ పేపర్స్ లో కూడా అన్ని సంతకాలు ఉన్నాయి. 10 మంది ప్రపోజర్స్ సంతకాలు ఉన్నాయి. Voter details verified and found correct. Affidavits మనకు రివైజ్డ్ ఫైల్ చేశారు. మొత్తం మూడు అఫిడవిట్స్ ఫైల్ చేశారు. రివైజ్డ్ అఫిడవిట్ లో మనకు ఫుల్ షేప్ లో ఇచ్చారు. So this is also found correct. It's in full shape. It's accepted. రెండు nominations are accepted. First time affidavit full shape లో లేదని చెక్ లిస్ట్ ఇస్తే మళ్ళీ రివైజ్డ్ ఫైల్ చేశారు. సిగ్నేచర్స్ ఉన్నాయి, క్యాండిడేట్ సిగ్నేచర్స్, ప్రపోజర్స్ 10 మంది ఉన్నారు అండ్ సిగ్నేచర్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రపోజర్స్ సంతకాలు ఉన్నాయి, క్యాండిడేట్ సంతకాలు ఉన్నాయి నామినేషన్ పేపర్ మీద. అఫిడవిట్ ఫైల్ చేశారు. ఫస్ట్ కొన్ని బ్లాంక్స్ ఉంటే చెక్ లిస్ట్ ఇచ్చాము. మళ్ళీ revise forms A and B party తరఫున ఇచ్చారు అండ్ సెక్యూరిటీ డిపాజిట్ చేశారు, ఓత్ టేక్ తీసుకున్నారు. So all these nominations are found correct. So nominations are accepted. తర్వాత ప్రవీణ్.
క్యాండిడేట్స్ సంతకం ఉంది అండ్ ప్రపోజర్స్ 10 మంది సంతకాలు ఉన్నాయి. అఫిడవిట్ ఫైల్ చేశారు. అఫిడవిట్ కంప్లీట్ షేప్ లో ఫైల్ చేశారు. క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేశారు. 12,500 డిపాజిట్ చేశారు. ఓత్ తీసుకున్నారు. క్యాండిడేట్ పేరు ఉంది. ప్రపోజర్స్ 10 మంది చేశారు, ఫైల్ చేశారు అండ్ రివైజ్డ్ కూడా ఫైల్ చేశారు. అఫిడవిట్ కావాల్సిన ఫామ్ ఏ అండ్ బి కూడా ప్రొడ్యూస్ చేశారు. సెక్యూరిటీ డిపాజిట్ 25,000 చేశారు. ఓత్ తీసుకున్నారు. సో వేరే కాన్స్టిట్యూన్సీ.